హాయ్ అందరికీ. బూడిద గుమ్మడికాయతో వడియాలు చేశానండి. ఈ బూడిద గుమ్మడికాయలతో వడియాలు చేయాలంటే ఫస్ట్ మనం తీసుకోవాల్సిన ఫస్ట్ స్టెప్ ఏంటంటే బూడిద గుమ్మడికాయ సెలక్షన్ అనమాట. మార్కెట్కి వెళ్ళి సరైన కాయ తెచ్చుకోవాలంటే బాగా ముదురుగా ఉండాలి. బూడిద గుమ్మడికాయకి కాయ ముదురుగా ఉంటే కనుక వడియాలు పాడవకుండా ఉంటాయి అన్నమాట. వడియాలు తొందరగా బూజు వచ్చి లేకపోతే పురుగు పట్టి పాడైపోవడానికి కారణం లేత కాయతోటి వడియాలు చేసుకుంటే కనుక అట్లా పాడైపోతాయి. మనం ముదురుగా ముదురుగా మంచి కాయ తెచ్చుకుని చక్కగా అలాగా పగలగొట్టి అలా ముక్కలు కోసుకుంటే, ముక్కలు కోయడం చాలా పెద్ద టాస్క్ అనమాట ఇది. కింద కూర్చునే కొయ్యాలి. అంటే కత్తిపీటతో రెండు చేతులతో పట్టుకుని కోస్తేనే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఈ కత్తిపీట కొయ్యాలంటే కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పి కత్తిపీట పెట్టుకుని కోస్తుంది మా లక్ష్మి. అది కరెక్ట్గా ముదురుదైతే కనుక తెగదన్నమాట. కొయ్యడం అయిపోయిన తర్వాత ఇట్లాగా ఉప్పు వేసుకుని కొద్దిగా అలాగా పచ్చడి బండ పెట్టి అలా దంచాలన్నమాట. దంచితే ఏమవుతుందంటే లోపల ఉన్న నీరంతా కొంచెం బయటకు వచ్చేస్తానికి అవుతుంది. లేదు అంటే నీరు ఉండిపోతే కనుక ఎండదు మొక్క. వడియాలు పెట్టినప్పుడు వడియాలు ఎండవన్నమాట, పచ్చి పచ్చిగానే ఉంటాయి. అవి పూర్తిగా ఎండిపోవాలి అంటే మనం మొత్తం నీరంతా బయటకు తీసేయాలి. అలా బాగా దంచేసి చక్కగా ఒక బట్టలో వేసి మూట కట్టాలన్నమాట. చూడండి, మా వాచ్మెన్ నాయుడు చక్కగా మూట కడుతున్నాడు. ఇవన్నీ కొంచెం బలమైన పనులు అనమాట. ఫ్యూచర్లో ఎవరో కొద్దిమంది తప్పించి వడియాలు పెట్టుకోవడాలు, బూడిద గుమ్మడికాయ వడియాలు ఇలాంటివన్నీ చేయరేమో ఇంకా. ఎందుకంటే కష్టం, ఈ పనులు చేయడం కష్టం. రాను రాను లేడీస్ అంతా కూడా కొంచెం చదువుకుని ఉద్యోగాలు చేసే పరిస్థితిలో ఉంటారు కాబట్టి ఇలాంటి పనులు చేసుకోవడానికి పెద్దగా ఇష్టపడరేమో అని అనుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా షాపులకి వెళ్ళి కొని తెచ్చుకోవడమే.
దీని మీద ఇలాగ పెట్టాలి, వాలుగా పెట్టాలి, వాలుగా పెట్టి ఇలా గోడుగా పెడితే ఇప్పుడు ఆ నీళ్ళు గిన్నెలో పోసి
అలా క్రాస్గా పెట్టి ఆ పైన బరువు పెట్టాలి. పూర్వం ఏంటంటే రోలు మీద పెట్టేవాళ్ళం. రోలు మధ్యలో ఖాళీ ఉంటుంది కదా, ఆ మూట అక్కడ పెట్టేసి పైన పత్రం పెట్టేస్తే బరువుకి ఆ నీరంతా కారిపోద్ది అనేసి. ఇప్పుడు ఆ బరువు కోసం అని చెప్పి మనం ఆ వాటర్ గిన్నెలో వాటర్ పోసి పెట్టామన్నమాట. ఇప్పుడు పొట్టు మినపప్పు నానబెట్టుకున్నానండి. ఆ పొట్టు మినపప్పు శుభ్రంగా కడుక్కుని ఈ పొట్టు మినపప్పు అయితే టేస్ట్ బాగుంటుందన్నమాట దీనికి. నిజంగా ఈ పొట్టు మినపప్పులు అవి కడుక్కోవడం కూడా చాలా పెద్ద పనులు అనమాట. ఇప్పుడు లేటెస్ట్ జనరేషన్ ఇవన్నీ చేయడానికి ఇష్టపడరు. ఖచ్చితంగా బయటకు అంటే తినడానికి కూడా ఇష్టం ఉండదేమో చెప్పాలంటే. ఈ గుమ్మడి వడియాలు ఇవన్నీ ఎవరు తింటారులే మమ్మీ అనే పరిస్థితిలోనే ఉంటారు. రాను రాను కనుమరుగైపోయే వంటకాలు అన్నమాట ఇవన్నీ. నేను అనుకుంటున్నాను నా మనసులో, తినేవాళ్ళు ఉండరు, చేసేవాళ్ళు ఉండరు కాబట్టి, తినేవాళ్ళు కూడా ఉండరు కాబట్టి కనుమరుగైపోయే వంటకాల్లో ఇవి కూడా ఉంటాయి గుమ్మడి వడియాలు. శుభ్రంగా కడుక్కుని, రోలు ఉండదు కాబట్టి గ్రైండర్ అనమాట, వెట్ గ్రైండర్లో వేసేస్తాను. నీరు వెళ్ళకుండా నీరంతా వార్చేసేసి వెట్ గ్రైండర్లో రుబ్బుకోవాలి గట్టిగా, గార్లి పిండి మోడల్గా రుబ్బుకోవాలన్నమాట. కానీ పనులు వదలకుండా చేసుకుంటేనే బాగుంటుందండి. చిన్నదైనా సరే పెద్ద పని కాకుండా ఒక చిన్న గుమ్మడికాయ తెచ్చుకుని చక్కగా బాల్కనీలో ఎండకి పెట్టేసుకుని అట్లాంటి, అంటే మన పద్ధతులు సాంప్రదాయాలు పోకుండా అలా మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది ఫ్యూచర్లో. ఆడపిల్లలకి చెప్తున్నాను అనమాట. అలా గ్రైండ్ చేసుకున్నానండి, మొత్తం పప్పు అంతా గ్రైండ్ చేసేసుకుని ఇందులోకి ఏంటంటే పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసి మళ్ళీ గ్రైండ్ చేసి అది కూడా ఆ కారం కూడా కలుపుతాను అనమాట. అదిగోండి పచ్చిమిరపకాయలు. మొత్తం గుమ్మడికాయ వడియాలు 2 సార్లు పెట్టానండి. 2 సార్లలో ఒకసారేమో ఎర్ర మిరపకాయలు వేసాను. ఎర్ర పండు మిరపకాయలు ఉంటాయి కదా, పండు పచ్చిమిరపకాయలు, అవి వేసాను అన్నమాట. ఒకసారేమో పచ్చి పచ్చిమిరపకాయలు వేసాను.
తీ. తీయి.
ఇప్పుడు ఆ రాత్రి పెట్టాం కదండి, బరువుకు పెట్టాం కదా, ఆ బరువుకు పెట్టిన వడియాలు తీసుకొచ్చి, సారీ గుమ్మడికాయ ముక్కలు తీసుకొచ్చి ఈ పిండిలో కలిపేయడమే.
ఒక 2 కిలోల కాయ ఉందనుకోండి సపోజు, 2 కిలోల కాయకి ఒక 300 గ్రాములు పప్పు పడుతుంది అనమాట సుమారుగా. నేనేం చేస్తానంటే కొంచెం ఎక్కువే పప్పు వేస్తాను, ఎంత కావాలంటే అంత కలుపుతాను. మిగిలింది గారెలు లేకపోతే అలా ఏదోటి కుడుములాగా వేసుకోవడము అట్లా చేస్తాను అనమాట. ఎందుకంటే మనం గుమ్మడికాయని తూకం తోయలేం, సుమారుగానే వేసుకోవాలి. ఇవి అంచనా మీద వేసుకునే వంటలే కానీ తూకాలు తీసుకుని చేసుకునే వంటలు కాదు ఇది, అందుకని చెప్తున్నాను అనమాట. కొంచెం వేసుకుని ఇప్పుడు 2 పెద్ద కాయల కోసం 2 పెద్ద కాయలకి నేను ఒక ముప్పావు కిలో మినపప్పు వేసాను. ముప్పావు కిలో మినపప్పు కరెక్ట్గా సరిపోయింది దీనికి. కరెక్ట్గా అంటే అసలు కొంచెం తక్కువైనా ఇబ్బంది పడేదాన్ని, ఎక్కువైతే పర్వాలేదు అనుకోండి, తక్కువైతే చాలా ఇబ్బంది అయ్యేది.
ఏది నన్ను చూడండి. అంతే.
ముప్పావు కిలో పప్పు సరిపోయింది అలా కరెక్ట్గా. రెండోసారి వేసాను మళ్ళీ ముప్పావు కిలో పప్పు, కొద్దిగా వడియాలకు వచ్చిందనమాట. అంటే కాయలు 2 పెద్ద కాయలు కాదు, చిన్న కాయలు 2, అందుకని మామూలు వడియాలు కూడా పెట్టాను, మినపప్పు వడియాలు కూడా పెట్టడం జరిగింది. ఈ పిండిలోనే కొద్దిగా కారం కలిపేసి మినపప్పు వడియాల్లాగే పెడతాం అన్నమాట. అవి పప్పుచారులో అట్లా వేపుకుని తింటే చాలా బాగుంటుంది. పులుసు కూరల్లో వేసుకుంటారు, కూర వండుకుంటారు. వాటిని చాలామంది ఒట్టొడియాలని కూడా అంటారు. ఉప్పు వేయకుండా ఉట్టిగా మినపప్పుతోటి పెట్టుకుంటారనమాట. మాకు ఉప్పు కారం అన్నీ వేసుకునే వడియాలే అలవాటు. అవి ఏంటంటే పప్పుచారు చేసినప్పుడు, లేకపోతే మామిడికాయ పప్పు చేసినప్పుడు, టమాటా పప్పు, దోసకాయ పప్పు ఇలాంటివి చేసినప్పుడు వేపి పక్కన పెడితే అవి నంచుకుని తినడం అలవాటు అన్నమాట పప్పులో. అవి బాగుంటాయి. తయారైపోయిందండి మిక్స్. ఉప్పు చూసుకున్నాను, ఉప్పు కూడా సరిపోయింది.
చాలే.
మేడ మీదకి తీసుకెళ్ళిపోయి బట్ట ఏదైతే పిండి పెట్టామో ఆ బట్ట కొంచెం ఒకసారి జాడించేసుకున్న నీళ్ళల్లో ఎండలకు తీసుకెళ్ళి వడియాలు పెట్టేస్తున్నాం అన్నమాట. చూడండి ఎంత శ్రమ పడితే ఎంత హ్యాపీగా తినచ్చంటే అంత హ్యాపీగా తిని మీకు లాస్ట్లో వేయించి కూడా చూపిస్తాను ఎంత బాగుంటాయో. పప్పు చారులో, టమాటా పప్పు, మామిడికాయ పప్పు అట్లాంటి వాటిల్లో ఈ గుమ్మడి వడియాలు తింటుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి.
ఆరోగ్యానికి కూడా మంచిది చాలా. బూడిద గుమ్మడికాయ రసం చాలా మంచిది అంటారు కదా. మనం ఆ రసం పారేయకుండా చక్కగా పట్టుకుని గ్లాస్ తోటి తెల్లవారి కొంచెం నిమ్మరసం అది పిండుకుని తాగితే చాలా చాలా బాగుంటుంది. చాలా మంచిది కూడా హెల్త్కి. అలా చేయొచ్చు. ఇవి రెండోసారి పట్టిన వడియాలు చెప్ప. ఇక ఒట్టి వడియాలు అన్నాను కదా, ఇవే అనమాట మినపప్పు వడియాలు. అవి మినప్పిండి వడియాలు అంటాం. ఇది మినపప్పుతోటే కాబట్టి కొంచెం వడియాలకు వాడేసి మిగతాది ఎక్కువ ఉన్నది వడియాల్లాగా పెట్టాను అన్నమాట. ఇవి పండు పచ్చిమిరపకాయలు వేసాను ఇందులో.
నేను పడద్దు.
చూడండి ఒలిచేస్తున్నాను. కొంచెం అడుగున తడి ఉందన్నమాట. ఈ అలా ఒలిచేసేసి మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టేసుకుంటే ఎన్నాళ్ళైనా, అంటే ఉంచితే, తినేయకుండా ఉంచితే కొద్ది రోజులు ఉంటాయి. కానీ ఇవి ఉన్నన్నాళ్ళు అస్తమానం వేపుకుని తినటమే సరిపోద్ది. చూడండి ఈ గుమ్మడి వడియాలు అనేవి ఇవే గుమ్మడి వడియాలు. నచ్చినాయా మీకు? నచ్చితే కనుక ఏదోటి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఇప్పుడు వేయించటం చూపిస్తాను. ఇవేంటంటే పిండి మినపప్పు కనుక ఎక్కువ వేసేసాం అనుకోండి, అందులో వడియాలు ఎక్కువ వస్తాయి, తర్వాత గట్టిగా ఉంటాయి, కరకర కరకర నవిలేలాగా ఉంటాయి గట్టిగా. తక్కువ ఎంత బైండింగ్ కోసమే, అంటే ముక్కలు బైండింగ్ కోసం మాత్రమే వాడితే, ఇప్పుడు చూడండి వేస్తే పువ్వులాగా విడతాయి చూడండి, చక్కగా పెద్దవి అయిపోతాయి వడియాలు. అది కరెక్ట్ ప్రొసీజర్ అనమాట. తక్కువ మినపప్పు తక్కువ వాడుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగినాయో? ఇది కరెక్ట్ ప్రొసీజర్ అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి నచ్చితే. Thank you అండి, thank you for watching. ఇవిగో ఇవే బూడిద గుమ్మడికాయ వడియాలంటే. నచ్చినాయా మీకు? ఏదో ఒకటి కామెంట్ పెట్టండి. Thank you, thank you very much.